హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Jyothibaabumathi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మరొకసారి నేను దుబాయ్ షేక్ జాయిద్ రోడ్డు మీదుగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ అంటే ఫ్యూచర్ మ్యూజియం దాకా వీడియో తీయటం జరిగింది. దీనికోసం ఈ రోడ్డు కోసం ఎంత చెప్పినా తక్కువే అనాలి. ఎంచేతంటే ఇది షేక్ జాయిద్ రోడ్ దుబాయ్లోనే ప్రధానమైన రహదారిలో ఇది మెయిన్ బిజీగా ఉండే రోడ్డు ఇది. అంటే బుర్జ్ ఖలీఫా సమీపం గుండగా వెళ్తుంది అనుకోండి. ఇది ఇరువైపులా నిజంగా చెప్పాలంటే ఆకాశ హార్మానాలు ఉన్నాయని చెప్పాలి. వాటి పొడవు సుమారు అంతస్తులు కానీ సంఖ్య భవనం కానీ అబ్బో ఒక డిజైన్ కాదు, ఇరుపక్కల మీరు చూడొచ్చు. నేను ఎంచేతంటే మెల్లిమెల్లిగానే డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. మరొకసారి నాకు మరలా దుబాయ్ వెళ్ళి వీడియో తీయడానికి అవకాశం దొరికింది. చూసిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదాహరణకు నేను చెప్పాలంటే ఇప్పుడు ఈ రోడ్లోంచి చెప్తున్నాయి చూడాలంటే బుర్జ్ ఖలీఫా ప్రపంచంలోనే ఎత్తైన భవనం అని మీ అందరికీ తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. సుమారు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు అంటే రెండు వేల ఏడు వందల పదిహేడు అడుగుల ఎత్తులో నూట అరవై మూడు అంతస్తులు కలిగి ఉన్నది. ఈ దుబాయ్లోనే హైయెస్ట్ టాలెస్ట్ బిల్డింగ్ చెప్పాలంటే ఇదే ప్రస్తుతం ప్రపంచంలో. ఏం చేద్దంటే సౌదీలో ఒక కిలోమీటర్ బిల్డింగ్ కట్టలేదు కాబట్టి ఇంకాను ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి అది కట్టేస్తే కాక ఇది సెకండ్ అవుద్ది. సౌదీలో మాత్రం ఒక కిలోమీటర్ బిల్డింగ్ పెద్దదవుతుంది. ఈ షేక్ జాయిద్ రోడ్డు కోసం చెప్పాలంటే రెండు పక్కల కూడా ఏ ఒక్క బిల్డింగ్ కూడా కనీసం యాభై అంతస్తులు మాత్రం తక్కువ ఉండదు. యాభై అంతస్తులు తక్కువ ఉండదు. ఏం చేద్దంటే పంతొమ్మిది వందల ఎనభైలో కట్టిన ఒక టయోటా బిల్డింగ్ చిన్నది తప్ప మిగిలిన యాభై నుంచి వంద అంతస్తుల వరకు ఇరువైపులా ఉంటాయి. చూడండి, మీరు ఈ రోడ్డు చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా. షేక్ జాయిద్ రోడ్డు పొడవు మనం చెప్పాలంటే చెప్పలేం. ఒక రకంగా ఇంచుమించు మనం రోడ్డు చెప్తాం. ఈ రోడ్లో ఉన్నాయో చెప్పాలంటే కాక నిజంగానే బుర్జ్ ఖలీఫా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తు, నూట నూట అరవై మూడు అంతస్తులు. తర్వాత దాని పక్కనే కొంచెం ఇంకా ఇంకో కొంచెం ఎదరికెళ్తే ఎమిరేట్స్ టవర్స్, ఇది దుబాయ్ రాజుకు సంబంధించిందే. అవి కూడా రెండు భవనాలు, ఒక్కొక్కటి సుమారు మూడు వందల యాభై ఐదు మీటర్లు ఉంటాయి. ఇంచుమించు యాభై నాలుగు అంతస్తులు కలిగి ఉంటాయి. అది ట్రేడ్ సెంటర్కి దగ్గరలోనే ఉంటుంది అన్నమాట దీని. తర్వాత దుబాయ్ మాల్ ప్రపంచంలో అతిపెద్ద బుర్జ్ ఖలీఫా కింద ఉన్నదన్నమాట ఇది ఈ మాలు. తర్వాత మీకు చెప్పాలంటే ఇదే రోడ్లో ఉన్నది Dubai international finance centre D I F C అని దుబాయ్లో మెయిన్. యాని మన బొంబాయిలో స్టాక్ మార్కెట్ ఎలాగో ఇక్కడ కూడా ఇది అలాగమాట. ఇంకా చెప్పాలంటే దుబాయ్ లాస్ట్కి ఆ రౌండ్, ఈ షేక్ జాయిద్ లాస్ట్ రౌండ్ అబౌట్లో చెప్పాలంటే కాక ఫస్ట్ ఫస్ట్ ఎనభైలో కట్టిన మొదటి బిల్డింగ్, ఎత్తైన బిల్డింగ్ కూడా అదేనే చెప్పొచ్చు. కానీ ఈ రోజున చూస్తే దాన్ని మించిన బాబులు బిల్డింగ్లు కట్టారు. దుబాయ్లో కన్వెన్షన్ సెంటర్ కానీ ఆఫీస్ టవర్ కానీ ఇది షేక్ జాయిద్ రోడ్డు పైన మెయిన్ ఉంటుంది అన్నమాట. తర్వాత ఇంకా చెప్పాలంటే షేక్ జాయిద్ రోడ్డు సుమారు యాభై ఐదు కిలోమీటర్ల పొడవు ఉంటుంది, సిటీలోన వ్యాపించి ఉంటుంది సుమారు. ఇంక మీకు చెప్పాలంటే రెండు పక్కల కూడా దుబాయ్ వరల్డ్ సెంటర్ నుంచి జేబిఆర్ జుమేరా బీచ్ రెసిడెన్సీ వరకు పద్నాలుగు నుంచి పదిహేను కిలోమీటర్లు పొడవు ఉంటుంది. గుర్తెట్టుకోండి, జుమేరా దుబాయ్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ నుంచి జేబిఆర్ జుమేరా బీచ్ రెసిడెన్సీ వరకు సుమారు పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు ఉంటాయి. ఈ రెండు పక్కల చూడాలంటే మతిపోయే టవర్సే చెప్పాలి. Dubai world trade Dubai world trade centre అయితే ముప్పై తొమ్మిది అంతస్తులే, అప్పట్లో అదే పెద్ద బిల్డింగ్, ఎనభై ఆ టైంలో కట్టింది అనుకుంటాను, నూట నలభై తొమ్మిది మీటర్లు. తర్వాత Jumeirah lake tower G J L T ఎనభై నుంచి తొంభై అంతస్తులు ఉంటుంది అక్కడ. అది అది ఫుల్ ఎల్ఈడి బిల్డింగ్. ఇక మీకు చెప్పాలంటే షేక్ జాయిద్ రోడ్లోనే ఈ ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు ఇంచుమించు సఫా టోల్ గేట్ దాటేసిన తర్వాత రెండు వైపులా కూడా యాభై అంతస్తులు తక్కువ ఏ బిల్డింగు కూడా ఉండదు, ఆ విధంగా ఉంటుంది అన్నమాట. కనుక తర్వాత మీకు ఎదరికెదరికి వెళ్ళిన తర్వాత ఫ్యూచర్ మ్యూజియం ఉందో చూసారా, ఫ్యూచర్ మ్యూజియం ఫ్యూచర్ మ్యూజియం కానించి ఇంకా నేను అక్కడతో వీడియో ఆఫ్ చేసేయడం జరిగింది. కనుక వీడియో చూడండి, చూసిన వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తే కాక లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో దీంట్లో ఎడిటింగ్ ఏదైనా చేయాలంటే నాకు అంతగా అవగాహన లేదు, కానీ మీ సలహాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని మాత్రం కంపల్సరీగా చూడండి. చూసిన ప్రతివారు లైక్.